చూస్తున్నారు కదా, ఇది మన ఊరి ముచ్చట్లు ఛానల్. మన ఊరి ముచ్చట్లు నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ ప్రవీణ్ గారు మన చర్చి ప్రాముఖ్యత, చర్చి విషయాలు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. మీరు వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరూ మీకు టైం ఉంటే అట్లీస్ట్ కలసపాడు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ వచ్చి మీకు ఎప్పుడైనా ఉన్నప్పుడు దీన్ని మన సో పరిశుద్ధ పౌలు, పరిశుద్ధ పేతురు ఇది సిఎస్ఐ చర్చ్ను విజిట్ చేయండి. దీనికి చాలా నా చిన్నప్పటి నుంచి చూస్తుందండి. దీనికి 150 సంవత్సరాల చరిత్ర ఉంది. దీని చర్చికి చాలా బాగుంటుంది. ఆ వాతావరణం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సగిలేరు ఒడ్డున ఇటొక్క telugu రిజర్వాయరు. సో ఈ ప్రాముఖ్య చాలా మహిమగల చర్చ్ అండి. ఎవరైనా వచ్చిన వాళ్ళైతే విజిట్ చేయకు. చర్చి లోపలికి వెళ్ళి మనకు మన ప్రవీణ్ గారు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చర్చి లోపల విషయాలు తెలుసుకుందాం పదండి. చూస్తున్నారు కదా, మనకు ఇటుక ఇదంతా సున్నము, సో ఇసుక అంతా కల్పించిన పురాతన కట్టడం అండి. చాలా కోడిగుడ్లు యూజ్ చేసి పాతకాలం పద్ధతిలో కొన్ని వనమూలికలన్నీ యూజ్ చేసిన కట్టడం కాబట్టి అంత వరదలు వచ్చినా, సగిలేరు ఉంది అని చెప్పినా కదా మీకు, సగిలేరు వరదలు వచ్చినా దేంట్లోకైనా ఇది పాడు కాకుండా చూసినారా ఎంత ఫ్రెష్గా ఎట్లా నీట్గా ఇప్పుడు చిక్కు 150 సంవత్సరాల కట్టడం ఇది ఎట్లుందో అట్లా చూసినారా. ఇవి చూసినారా మీకు ఈ ఫ్రంట్లో ఉన్నాయి కదా స్తంభాలు చూసినారు కదా, చాలా పురాతనమైన స్తంభాలు ఇవన్నీ. సో ఇవన్నీ చాలా పురాతనమైన స్తంభాలు అని చూస్తున్నారు కదా, చాలా పురాతనమైన స్తంభాలు. ఏ మాత్రం వరదలకు కానీ దేనికి చెక్కు చెదరకుండా చర్చి అయితే అలాగే ఉందండి, చెక్కు చెదరకుండా. ఎందుకంటే దాంట్లో ఓల్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు కదా, లైక్ వనమూలికలు, గచ్చు, సున్నము అంతా యూజ్ చేసి చేస్తున్నారు కదా. ఇదండి చర్చి లోపల విషయాలు చూపెడతాను పదండి. ఇది చూస్తున్నారు కదా, Saint Peter Saint Paul CSI church Kalasapadu. Okay, ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి దాని విషయాలు, చర్చి విషయాలు తెలుసుకున్నాం పదండి. చూస్తున్నారు కదండి, చాలా పురాతన కట్టడం అండి, చాలా పురాతన కట్టడం, మహిమగల చర్చి ఇదంతా. చూస్తున్నారు కదా పైన ఇవన్నీ చాలా పురాతన కట్టడము. ఇవన్నీ కొన్ని వందల సంవత్సరాలు, 150 సంవత్సరాల చరిత్ర గల చర్చి అండి. చెక్కు చెదరకుండా ఫ్రెష్గా ఎట్లున్నాయో చూసినారా, పాతకాలం కట్టడము, 150 సంవత్సరాల కట్టడం అండి ఇది మొత్తం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పాతకాలం ఆర్ట్, వెరీ రేర్ ఆర్ట్స్ ఇవన్నీ, చాలా ఎక్స్పెన్సివ్ అండ్ రేర్ ఆర్ట్స్, కొన్ని వందల సంవత్సరాల కలిగిన ఆర్ట్స్ ఫ్రెండ్స్. చరిత్ర కలిగిన పెయింటింగ్స్ ఇవన్నీ చాలా రేర్ పెయింటింగ్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ యూరోప్ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది.
youtube ఛానల్కి స్వాగతం. మరి మిత్రునికి అఫ్రోజ్ ఖాన్కి, అఫ్రోజ్ బాషా గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మా గ్రామంలో ఉన్నటువంటి ఇది చారిత్రాత్మకమైనటువంటి పరిశుద్ధ పేతురు, పరిశుద్ధ పౌలు ఆలయ దేవాలయాన్ని తీసేదానికి వచ్చినందుకు వారి టీంకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మరి కలసపాడు దేవాలయం, పరిశుద్ధ పేతురు, పరిశుద్ధ పౌలు దేవాలయాన్ని పరిశీలిస్తే ఈ దేవాలయం పొడవు వచ్చేసి 110 అడుగులు ఉంది. 110 అడుగులని మీటర్లో చేంజ్ చేస్తే 33.5 మీటర్ వస్తుంది. 33.5 సంఖ్య యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన కాలానికి సాదృశ్యంగా ఉంది. మరి ఈ ప్రాంతంలో వెడల్పు చూస్తుంటే 27 అడుగులు ఉంది. ఈ 27 సంఖ్య కొత్త నిబంధన గ్రంథాలకు సాదృశ్యంగా ఉంది. మరి ఈ యొక్క పోడియం నుండి అక్కడికి ఆల్టర్ ప్లేస్కు చూసుకుంటే 27 అడుగులు ఉంది. 27 సంఖ్య కొత్త నిబంధన గ్రంథాలకు సాదృశ్యంగా ఉంది. మరి భక్తులు కూర్చునే ప్రాంతం అక్కడి వరకు ఉంది, ఆ ఎండింగ్ వరకు, అక్కడి వరకు 66 అడుగులు ఉంది. 66 అడుగులు ఉంది. 66 సంఖ్య బైబిల్ గ్రంథంలోని అధ్యాయాల సంఖ్య మొత్తము కొత్త నిబంధన గ్రంథంలో 39, పాత ప్రాంతము అక్కడికి 66 అడుగులు ఉంది. 66 సంఖ్య దేనికి సాదృశ్యం అంటే కొత్త నిబంధన గ్రంథాలు మరియు పాత నిబంధన గ్రంథాలు. కొత్త నిబంధన గ్రంథాలు 27, పాత నిబంధన గ్రంథాలు 39, మొత్తం కలిపితే 66. యెషయా గ్రంథాలు కూడా 66 సంఖ్యకి సాదృశ్యంగా ఉంది. మరి ఈ దేవాలయము సిలువ ఆకారంలో నిర్మించడం జరిగింది. అన్ని దేవాలయాలు సిలువ ఆకారంలో ఇట్లా సిలువ ఉంటే కలసపాడు చర్చి యొక్క దేవాలయం యొక్క సిలువ ఇట్లా ఉంటుంది, ఈ ఆకారంలో ఉంటుంది. అంటే అడ్డంగా సిలువ వేయబడిన ఆకారంలో ఉంటుంది. ప్రతి దేవాలయం మామూలు ఇట్లా సిలువ ఆకారం ఉంటుంది. మరి ఎందుకు ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత అంటే యేసుక్రీస్తు శిష్యుడు పేతురు, నేను నీ అంతటి వాడిని కాదు ప్రభువా, నన్ను అడ్డంగా సిలువ వేయండి అని అంటాడు. దాన్ని బేస్ చేసుకొని ఈ దేవాలయము కలసపాడు చర్చి పరిపేతురికి సాదృశ్యంగా ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. మరి దేవాలయంలో నిర్మించిన తర్వాత ఇది బైబిల్లోని అధ్యాయాల సంఖ్య ఆధారంగా నిర్మించడం జరిగింది. మరి అక్కడ వెస్ట్రీ ఉంది, అంటే యాజకులు సిద్ధపడే గది. ఇక్కడ కోయర్ రూమ్ ఉంది. అక్కడికి ఇక్కడికి చూసుకుంటే 52 అడుగులు ఉంది. 52 సంఖ్య యెరూషలేం గోడలు కట్టిన నిర్మాణానికి సాదృశ్యంగా ఉంది. మరి ఇక్కడ మొట్టమొదటి ఎస్పీజీ మిషనరీ అయినటువంటి బేసిల్ వుడ్ గారి జ్ఞాపకార్థము ఈయన యొక్క బ్యాప్టిజం తొట్టి నిర్మించబడింది. ఇది దాదాపు ఆయన జ్ఞాపకార్థం చేసుకుని ఈ దేవాలయ ఇది యొక్క బ్యాప్టిజం తొట్టి నిర్మించబడింది. దీని ప్రత్యేకత చిన్నపిల్లలకి నేమ్ సెరమనీ ఇక్కడే పెడతారు. ప్రతిష్ట పండుగ రాదు డిసెంబర్ 2, 3వ తారీఖులో ఉదయం ఎక్కువగా ఇక ఎక్కడ సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ దేవాలయంలో నేమ్ సెరమనీ పెట్టించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఎంతోమంది ఇక్కడికి వచ్చి నేమ్ సెరమనీ జరుపుకుంటారు. మరి దీనికి వచ్చిన బ్యాప్టిజం తొట్టికి సగిలేరు ప్రాంతంలో ఉండేకి చిన్న హోల్ ఉండేది అప్పట్లో మన. కానీ దీని చరిత్ర ఏంటంటే భక్తులు, హిందూ భక్తులు ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఇదేందో దీని హోల్ ఉంటే దాంట్లో డబ్బులు కానుకలు వేసి లోపలికి ఎక్కువ వేయడం వల్ల అది బూడిపోవడం జరిగింది. దీని ఆనవాళ్ళు కూడా సగిలేరు ప్రాంతంలో కూడా మేము చూసాము. మరి ఇది ప్రధాన ద్వారం, ఇది దేవాలయానికి వచ్చేది, ఇది ప్రధాన ద్వారము. ఈ ప్రధాన ద్వారము ఒక ద్వారం ఉంది. మొత్తము తలుపులు వచ్చేసి 10 తలుపులు ఉన్నాయి, 12 తలుపులు ఉన్నాయి. 12 తలుపులు యేసుక్రీస్తు శిష్యులు 12 సంఖ్య కాబట్టి దానికి ఆదర్శంగా ఉన్నాయి. తర్వాత కిటికీలు వచ్చేసి 10 ఉన్నాయి. తర్వాత ఇవి 10 ఆజ్ఞలకు సాదృశ్యంగా ఉన్నాయి. మరి ఈ దేవాలయం చూసుకుంటే మొత్తము బైబిల్లోని అధ్యాయాల సంఖ్య ఆధారంగా నిర్మించారు. మరి ఈ దేవాలయం చూసుకుంటే పైన 7 స్తంభాలు ఉన్నాయి. 7 స్తంభాలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటలకు సాదృశ్యంగా ఉన్నాయి. మరియు 7 సంఘాలకు సాదృశ్యంగా ఉన్నాయి. 7కు అనేది బైబిల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, నేను రాసే స్టోరీలో అవి ఉన్నాయి. సో ఇల్లు పొందడం వల్ల వారికి ఇవి భక్తులు కూర్చుండేదానికి ఈ యొక్క ఇవి గిఫ్ట్గా ఇచ్చింది. ఒక్కొక్క కుటుంబాలు వాళ్ళ జ్ఞాపకార్థం, వాళ్ళ పేరెంట్స్ జ్ఞాపకార్థం ఇచ్చారు. మరియు దేవాలయం చూసుకుంటే ప్రతిష్ట పండుగ నాడు క్రిక్కిరిసి జనాలు ఉంటారు. ఇవన్నీ ఏముండవు. ఎంత అక్కడి నుండి అక్కడికి పోవాలంటే ఎంత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఆ రోజు. అంటే భక్తులు ఆ కోరికలు కోరే భక్తులు, కోరికలు తీరిన భక్తులతో డిసెంబర్ 2, 3వ తారీఖున ఎస్పెషల్లీ ఆ రెండు రోజు ఆ యొక్క దైవ సన్నిధి ఈ ప్రాంతంలో బాగా ఉంటుందని అందరూ ప్రజలు నమ్ముతారు. మరి ప్రతిష్ట పండుగ కూడా అదే దినం కాబట్టి ఎన్నో వేల మంది లక్ష ఇక్కడికి దేవాలయానికి వచ్చి ప్రార్థనలు జరుపుకొని పోతారు. కొంతమంది నిద్ర చేసిపోతూ ఉంటారు, వరండాలో పండుకుంటారు, తర్వాత నిద్ర చేసిపోతుంటారు. మరి సంతానం లేని వారికి ఎక్కువగా ఈ దేవాలయం చుట్టూ 3 చుట్లు, తర్వాత 9 చుట్లు, 7 చుట్లు, 12 చుట్లు, 52 చుట్లు, 108 చుట్లు తిరిగిన వారి సందర్భాలు చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి ఈ దేవాలయం చూస్తే ఈ దేవాలయము పేరు పరిశుద్ధ పేతురు, పరిశుద్ధ పౌలు దేవాలయము. ఎందుకు 2 పేర్లు పెట్టడం జరిగిందంటే పరిశుద్ధ పేతురు అనే ఆయన కేవలం క్రైస్తవుల మధ్యనే సేవ చేసి ఉంటాడు. మరి పరిశుద్ధ పౌలు ఆయన అన్యజనుల దగ్గర ఎన్నో హింసలు పడి ఆ రోజు క్రిస్టియానిటీ అంటే పరమ అసహ్యపడే వ్యక్తి. అటువంటి వ్యక్తి క్రీస్తు మాటను విని బైబిల్లోని కొత్త నిబంధన గ్రంథంలో దాదాపు 14 అధ్యాయాలు రాశాడు. కీలకమైన వ్యక్తి. అన్యజనులను ఈ దేవాలయంలో వచ్చి రక్షణ పొందాలనే ఉద్దేశంతో పరిశుద్ధ పేతురు, పరిశుద్ధ పౌలు, ఇది అందరికీ దేవాలయం, ఇది నా మందిరము, సమస్త జనులందరికీ ప్రార్థన ఆలయం అనే ఉద్దేశంతో ఆనాడు మిషనరీలు ఈ దేవాలయానికి ఆ పేరు పెట్టడం జరిగింది. మరి ఆ నిర్మించిన గడి ఏమో కానీ, మరి భగవత్ అనుభూతికి నిర్మించిన గడే ఏమో కానీ రోజు రోజు అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. కానీ అనుకున్న ఫెసిలిటీస్ అనేవి కల్పించలేకపోతున్నాము. ఇప్పటికే ప్రభుత్వ సహకారంతో ఎన్నో పనులు చేయించారు. మిషనరీ డయాసిస్ అధికారులు కూడా దీనిపైన కాన్సన్ట్రేట్ చేసి ఇంకా ముందు ముందు తీసుకుని పోయే పరిస్థితి ఉంది. అందులో ఈ దేవాలయం యొక్క ఖ్యాతి ప్రపంచానికి వ్యాపించాలనే ఉద్దేశం ఎంతో ఉంది. మంచి పర్యాటక కేంద్రం కూడా తీర్చిదిద్దే అవకాశం ఉంది. నాడు 2009లో అప్పట్లో దీని స్టోరీ, నేను రాసిన స్టోరీ, బ్రీఫ్ స్టోరీ 7 పేజీలది అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పంపడం జరిగింది. 2009 ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయానికి ఉన్న ప్రాశస్తాన్ని గుర్తించుకొని దీన్ని పర్యాటక కేంద్రంగా చేశారు. మరియు ఇప్పుడు కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి ఈ దేవాలయానికి ఉన్న ప్రాశస్తాన్ని గుర్తించుకొని దీన్ని మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే భాగ్యం చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈ దేవాలయానికి రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు. డబల్ రోడ్డు ఉంటే బాగుంటుందనే ఉద్దేశం బాగుంది. వచ్చి యాత్రికులకి వసతి అనేది కొద్దిగా తక్కువనే ఉంది. కేవలం 3 రూములు యాత్రికులు కట్టించిన గదులే కొన్ని ఉన్నాయి. మరి కేవలం ఇది యాత్రికులు ఇచ్చిన కానుకలతోనే ఈ దేవాలయం నడుస్తుంది. మరి సంఘంలో చాలా తక్కువ కుటుంబాలు ఉన్నాయి, దాదాపు 50 కుటుంబాలు ఉన్నాయి. ఇవే వచ్చిన కానుకలతోనే, తర్వాత భక్తులు ఇచ్చిన కానుకలతోనే ఇది దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇది మంచి దేవాలయంగా చరిత్ర చెందిన దేవాలయం గా ఉంది. మరి ఈ దేవాలయం పరిశుద్ధ పేతురు పరిశుద్ధ దేవాలయం యొక్క బ్రీఫ్ హిస్టరీ లింక్ అనేది పెట్టడంలో జరుగుతుంది మన ఊరి ముచ్చట్లో. మరి దాన్ని మిత్రుడు అఫ్రోజ్ బాషా పెట్టవలసిందిగా కోరుతున్నాము. రాబోయే రోజుల్లో ఫుల్ స్టోరీ ఉంది, చాలా ఉంది. ఆ స్టోరీని కూడా ఇది అయిపోయిన తర్వాత తదుపరి అది ఆ లింక్ పెట్ట పరిశీలన చేస్తే ఇటుకలతోనే ధన్యకరమైన దేవాలయం ఆ రోజుల్లో ఎవరైనా ఆర్తన్ దొరగారు నిర్మించారు. స్థానిక ఏకైతేనేమి ఈ స్తంభాలకు ఉపయోగించారనేది చరిత్ర చెబుతుంది. మరి ఇటుకతోనే కట్టడం ఈ దేవాలయం నిజంగా ఆనాటి మిషనరీలకే సాధ్యమేమో అనిపిస్తుంది. మరి నిజంగా చాలామంది చూసి వండర్ అయిపోతారు, ఇటుకలతోనే ఇన్ని ఏళ్ళు, దాదాపు 138 సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు కట్టించి, ఏమాత్రం చెక్కు చెదరలేదు.
96లో వరదలు వచ్చినప్పుడు దాదాపు 8 ఫీట్ వాటర్ వచ్చింది ఈ దేవాలయంలో. సగిలేరు తర్వాత రాచెరువు తెగడం వల్ల ఈ యొక్క దేవాలయంలో 8 అడుగుల నీరు వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా వాటర్తో నిండి ఉన్నది. ఈ ప్రాంతం అంతా మొత్తం బురద మన్నుతో ఉన్నది. కేవలం ఆనాడు బ్రిటిషర్స్ ఈ దేవాలయంకు గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఈ పోడియం యథాస్థానంలో ఇలాగనే ఉన్నది. దీనిపైన ఒక బైబిల్ ఉన్నది. ఆ బైబిల్ తడిచి ఉన్నది. అంటే ఇంత పెద్ద బైబిల్ కాదు, ఇంకా చిన్న బైబిలే. అది మీరు నమ్మరు, మేము సజీవ సాక్ష్యం. మేము 96లో మేము అక్టోబర్ తర్వాత మేము చూసిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు నమ్మరు. ఇది దీని వెయిట్లెస్ అయినా కానీ దీనిపైన బైబిల్ ఉన్నది, యథాస్థానంలో ఈ విధంగానే ఉన్నది. మేము సజీవ సాక్ష్యం ఆ విషయానికైతే. మరి దీన్ని ఫుల్ పిట్ అంటారు. యాజకుడు దీనిపైకి వచ్చి ప్రసంగం చేస్తారు, బైబిల్లోని వాక్కును అందిస్తారు. ఎందుకు దీన్ని హై పొజిషన్లో ఉన్నారంటే బైబిల్ వాక్యం ఉన్నతమైనది అనేదానికి సాదృశ్యంగా ఉంది. దీనికి 2 లేక 3 మెట్లు ఉంటాయి. ఎందుకంటే యాజకుడు దానిపైకి వచ్చి మెసేజ్ ఇవ్వడానికి, ప్రజలందరూ కనపడేదానికి దీన్ని ఉపయోగిస్తారు. దీన్ని ప్రసంగ పీఠం అంటారు, ఇంగ్లీష్లో ఫుల్ పీఠ అంటారు. మరి ఇవి పంచలోహాలతో చేసిన స్తంభాలు. అదేది దీపస్తంభం ఉంది, తర్వాత సిలువ ఉంది. ఆ తర్వాత దాన్ని ప్రొసెషన్ క్రాస్ అంటారు. అక్కడ ఉండే క్రాస్ని అది ఆరాధనలో ఆ క్రాస్ను ఉపయోగిస్తారు. మరి ఆ క్రాస్ను ఆరాధనలో ఉపయోగిస్తారు. మరి డిసెంబర్ 24వ తారీఖు మా ఊర్లో ఒక ఆనవాయితీ ఉంది. ఈ ఊర్లో అన్ని ఊర్లలో ప్రత్యేకత ఏమో కానీ కలసపాడులో ఒక ప్రత్యేకత ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఇండ్లకి ఆ సిలువ మేము క్యారల్స్లో 12 గంటలకు స్టార్ట్ చేస్తే ఉదయం 7:30 8 అవుతుంది. అంటే ప్రతి దాదాపు ఈ సిలువను ఇష్టపడే వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు క్రాసు ఎవరు పట్టుకుంటారో వాళ్ళ కాళ్ళు కూడా కడుగుతారు. హిందూస్ అయితే కాళ్ళు కడిగి దాని యొక్క సిలువకు ఎంత విలువ ఇస్తారంటే అంత విలువ ఇస్తారు. ఆ రోజు మేము ఆ రోజు రాత్రంతా క్యారల్స్ కేవలం మా కోసం కాదు, అసలు హిందూస్ కోసమే ఈ పండగ అనేది జరుపుకునే రీతిలో ఆ సిలువకు భలే ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు క్రిస్మస్ పండుగ రోజు దాని యొక్క ప్రత్యేకత. మరి ఏదైతేనేమి ఆ రోజు అది అక్కడుండే ఫ్రేమ్ దాదాపు 138 సంవత్సరాలు, అంటే ఈ దేవాలయం కట్టబడినప్పటి నుంచి ఆ యేసుక్రీస్తు నేనే లోకమునకు వెలుగై ఉన్నాను అనే ఫ్రేమ్ అనేది అక్కడ ఉంది. దాన్ని జస్ట్ మళ్ళీ దాన్ని మాడిఫై చేశారు, దానిపైన ఊరికనే జస్ట్ ఫ్రేమ్గా తయారు చేశారు. మరి దేవాలయంలో ఇవే కాకుండా దాదాపు 10 ఉన్నాయి అప్పట్లో. ప్రతి లైన్కి క్రీస్తు బోధనలు తెలిపే ఈ యొక్క పెయింటింగ్స్ అనేటివి ఇవి 130 సంవత్సరాల నుంచి ఈ పెయింటింగ్స్ అనేటివి ఉన్నాయి. అందులో భాగంగా మిత్రుడు అఫ్రోజ్ ఖాన్ ఇప్పుడే కొన్ని పెయింటింగ్స్ మిగిలిన వాటిని తీసి మీకు చూపెట్టడం జరుగుతుంది మన ఊరి ముచ్చట ఛానల్లో. ఏదైతేనేమి మా యొక్క దేవాలయాన్ని సందర్శించి విజిట్ చేసి ఇన్ని విషయాలు మీ ముందరికి తీసుకురావాలనే తలంపుతో నా మిత్రుడు అఫ్రోజ్ ఖాన్ కలసపాడుకు వచ్చి స్పెషల్గా నువ్వు కంపల్సరీ చెప్పాలి, ఇవన్నీ విషయాలు ప్రపంచానికి తెలియజేసామనే ఉద్దేశంతో తను రావడం జరిగింది. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.